పెద్దలారా, మీ అందరికీ కూడా దేవుని పేరట శుభాశిస్సులు, ఆశీర్వాదాలు కలుగునుగాక. ప్రియమైన ప్రజలారా, మీకు ఒక సత్యము చెప్పడానికి, ఒక ఉన్నతమైనటువంటి మార్గాన్ని తెలియచేయటానికి మేమెంతో దూరం నుండి మిమ్మల్ని ప్రేమించి గౌరవించి మీ దగ్గరకు వచ్చి ఉన్నాం. దయచేసి ఒక 5 నిమిషాలు మా కొరకు మీరు సమయాన్ని కేటాయించవలసిందిగా కోరుచున్నాం. మాకు తెలిసిన సత్యాన్ని, మేము కనుగొన్నటువంటి సత్యాన్ని, మేము కనుగొన్నటువంటి ధర్మాన్ని, ప్రాచీనమైనటువంటి, సనాతనమైనటువంటి, శ్రేష్టమైనటువంటి, ఉన్నతమైనటువంటి ధర్మాన్ని మీకు తెలియజేయడానికి ప్రియమైనటువంటి ప్రజలారా మీ వద్దకి వచ్చి ఉన్నాము. 5 నిమిషాలు శ్రమని అనుకోకుండా దయచేసి చెవియొగ్గి మా యొక్క మాటలను ఆలకించవలసిందిగా మిమ్మల్ని మేము బ్రతిమాలుచున్నాము, ప్రేమతో కోరుచూ ఉన్నాము. మీ జీవితంలో ఎంతో సమయం ఎన్నో విషయాలకు మీరు వెచ్చించి ఉండవచ్చు, ఎన్నో పనులు మీరు చేసి ఉండవచ్చు. ఒక శ్రేష్టమైన దివ్యమైనటువంటి సంగతి మీకు తెలియజేస్తున్నాం. దయచేసి మనసును పెట్టవలసిందిగా కోరుచున్నాం. ప్రియులారా, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మానవుడు పుట్టినప్పటి నుంచి జన్మతః పాపి అండి. ఈ పాపం వలన మనిషి భూమి మీద ఎంతో శ్రమలు, కష్టాలు, బాధలు, శాపాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మన ప్రాచీన మహర్షులు, ఋషులు వాళ్ళే ఒప్పుకున్నారు. కొన్ని వందల సార్లు భగవంతుడికి ప్రార్థన చేశారు, ఓ పరమాత్మ, మేము పాపులము, మేము దోషులము, మా పాపమును మీరు పరిహరించండి అని వాళ్ళు వేడుకున్నారు. మనకంటే ఎన్నో రెట్లు శ్రేష్టమైనటువంటి జ్ఞానంలోను, బలంలోను పరాక్రమశాలులైనటువంటి ఋషులే ఆ ప్రార్థన చేసినప్పుడు మనము మనకి నచ్చినా నచ్చకపోయినా ఆ సత్యాన్ని మనం ఒప్పుకోవాల్సిందే. అయితే ఈ పాపం వలన వచ్చేటటువంటి ఫలితం ఏమిటంటే, మనిషి భూలోకంలో ఈ జీవితం అయిపోయిన తర్వాత నరకాన్ని వెళ్ళేటటువంటి భయంకరమైనటువంటి ప్రమాదం ఉన్నది. నరకం అంటే ఈ లోకంలో ఉన్నటువంటి బాధల కంటే వేల రెట్లు ఎక్కువ. ఈ లోకమే చాలా మంది నరకం అనుకుంటున్నారు. కాదు కాదు, నువ్వు జీవించే 60-70 సంవత్సరాల జీవితము, కష్టాలు అనుభవించే జీవితము కొంతకాలానికి మరణానికి ముగిసిపోతుందేమో కానీ అది మాత్రం శాశ్వతంగా ఉండేటటువంటి దుఃఖకరమైనటువంటి అగ్ని ఆరని, పురుగు చావని, కాలుస్తూ బాధను అనుభవించేటటువంటి లోకము. ప్రియులారా, అట్టి మరణకరమైన నరక పాత్రమైనటువంటి లోకానికి మీరు వెళ్ళకూడదనే ఉద్దేశంతో నిత్యము మీరు ఇక్కడ క్షేమంగా ఉండాలి, ఇక్కడ ఆశీర్వదించబడాలి, ఇక్కడ బాగుండాలి. అలాగే చనిపోయిన తర్వాత శాశ్వత లోకము, పర్మనెంట్ లోకమైనటువంటి పరలోకంలో కూడా మీరు ఎప్పుడు కూడా శాశ్వత సంతోషాలతో, ఆనందాలతో, సుఖాలతో మీరు జీవించాలనే కోరికతోనే మేము వచ్చి ఉన్నాము. ప్రియులారా, అట్టి ఉన్నతమైన స్వర్గలోకానికి, మోక్షరాజ్యానికి వెళ్ళాలంటే, నరకాన్ని తప్పించుకోవాలంటే మొట్టమొదటి మనకు సంక్రమించిన మన ప్రమేయం లేకుండా వచ్చినటువంటి జన్మతః కర్మతః పాపం నుంచి మనం విడుదల పొందాలి. ఈ విడుదల పొందాలంటే ఈ మోక్షాన్ని ఇవ్వగలిగే శక్తి కలిగిన దేవుని నమ్మితే మాత్రమే విడుదల కలుగుతుంది. ఎవరిని పడితే వారిని, ఏది పడితే అది చేస్తే మోక్షం అంత ఈజీగా దొరకదు. కస్టమర్ దేవుణ్ణి నమ్మితే మోక్షాన్ని ఇవ్వలేరు.
ప్రేక్షక దేవుణ్ణి నమ్మితే మోక్షాన్ని ఇవ్వలేరు. దేవాది దేవుడు, దేవునికి అధిపతి అయినటువంటి వేదాల్లో చెప్పబడినటువంటి ఇంద్రుణ్ణి, మహాత్మ్యము కలిగిన దేవుణ్ణి, రక్షకుణ్ణి నమ్మాలి. ఆ దేవుడు ఎవరంటే ఆ దేవుడు పరిశుద్ధుడై ఉంటాడు. ఆ దేవుడు యజ్ఞమైపోతాడు. ఆ దేవుడు మానవుల కోసం రక్తం కారుస్తాడు, పశువులాగా బలి అయిపోతాడు. ఆ దేవుడు మరణించి మరణాన్నే జయించి తిరిగి వీరుడిగా లేస్తాడు అనేది వేదాల్లో చెప్పబడింది, సకల గ్రంథాల్లో చెప్పబడింది. ఒక మేకలాగా, ఒక జంతువులాగా బలి అయిపోతాడు మానవుల పాప పరిహారం కోసం. రక్తం కారుస్తాడు, చనిపోతాడు, సమాధుల్లోకి వెళ్తాడు, సమాధులు బద్దలు కొట్టుకొని లేచి నిలుచుంటాడు. ఆ మరణాన్ని జయించిన వీరుడే మోక్షాన్ని ఇవ్వగలడని సకల గ్రంథాలు సాక్ష్యం ఇస్తున్నాయి ప్రియులారా. విశ్వ చరిత్రలో, ప్రపంచ చరిత్రలో మరణాన్ని బద్దలగొట్టి పరిశుద్ధుడిగా పుట్టి మరణించి తిరిగి లేచిన చరిత్ర ఒక్క యేసు ప్రభు వారికి మాత్రమే ఉన్నది. క్యాలెండర్లో ఈస్టర్ పండుగ అనేది ఒకటి ఉంది. ఈస్టర్ పండుగ అంటే మరణాన్ని జయించి లేచినటువంటి యేసుక్రీస్తుకు సంబంధించిన పండుగ. ఈ పండుగ ఒక యేసుకు మాత్రమే ఉంది. గమనించండి, మరణాన్ని జయించే శక్తి కలిగిన దేవుడు మాత్రం మోక్షం ఇవ్వగలడు, మన పాపాన్ని పరిహారం చేయగలడు. ఎవరైతే మోక్షానికి వెళ్ళాలని, ఈ లోకంలో బాగుండాలి, నిత్య సుఖాలతో పరలోకం కూడా బాగుండాలని ఆశపడినటువంటి వారు మీ హృదయంలో యేసుక్రీస్తుని అంగీకరించండి. ఓ పరమాత్మ, మా హృదయంలోనికి రా, రక్షణ మాకు దయచేయి, బిడ్డలుగా మమ్మల్ని చేసుకో, నిత్య సుఖ శాంతులమయమైనటువంటి జీవితాన్ని ఇక్కడ ప్రసాదించు, అక్కడ ప్రసాదించని మీరు వేడుకోండి. తప్పక నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుదురుగాక. తదాస్తు. చిన్న ప్రార్థన ఈ సమయంలో దైవ సేవకులు ప్రార్థన చేస్తారు. మీకు మీ మధ్యకు పత్రికలు వస్తూ ఉన్నాయి, సువార్త పత్రికలు వచ్చాయి. దయచేసి సువార్త పత్రికలో ఉన్నటువంటి అడ్రస్ మీరు ఫాలో అవ్వండి. సత్యాన్ని ఇంకా తెలుసుకోవాలనుకున్న వారు ఈ యొక్క విధానాన్ని